HBN టీవీకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు గుట్ట మల్లారం రైతు వేదికలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ధరణి చట్టం స్థానంలో భూభారతి చట్టాన్ని ప్రారంభించనున్న తరుణంలో మణుగూరు రైతు వేదికలో నిర్వహిస్తున్న లైవ్ వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్న పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అనంతరం వారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజున భూభారతి చట్టాన్ని ఆవిష్కరించుకోవడం చాలా సంతోషకరమని, గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి చట్టం వలన అనేక మంది రైతులు ఇబ్బంది పాలయ్యారని, రైతుల సమస్యలు పరిష్కరించుకోవడానికి మనం చక్కటి భూభారతి చట్టాన్ని ఈ రోజు ఆవిష్కరించామని, రైతులు వారి భూమిని నమ్ముకొని భూమి వల్ల ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి భూభారతి చట్టం వరంలాగా మారుతుందని ఈ చట్టాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దీన్ని భూ సమస్యలతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భూభారతి చట్టం వారి అనుకూలమైనటువంటి చట్టం, అందరికీ ఆ మధ్య వైధమైనటువంటి చట్టం కాబట్టి అది అన్ని విధాలుగా ప్రభుత్వం ఆలోచించి మేధావుల ఆలోచనలతో వారి సూచనలు తీసుకొని అన్ని వర్గాల వారి దరఖాస్తులు తీసుకొని అన్ని రకాలుగా పరిశీలించి ఈ భూభారతి చట్టాన్ని ఇవాళ ప్రారంభించడం అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభించుకోవడం సంతోషంగా ఆనందంగా ఉంది అని, దీన్ని రైతాంగం భూమిని నమ్ముకున్నటువంటి ప్రజలందరూ కూడా చట్టం ద్వారా వారి యొక్క సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ఒక చక్కటి వేదిక భూభారతి చట్టం ఉపయోగపడుతుందని తెలియజేసిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమానికి agriculture ADA Tatarao, AO Rahul Reddy, AEO Komaram Lakshmanarao, AEO Harika, Manuguru మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెరినకి నవీన్, మణుగూరు మండల మహిళా అధ్యక్షురాలు సౌజన్య, మణుగూరు టౌన్ అధ్యక్షులు శివ సైదులు, మణుగూరు శివాలయం గుడి చైర్మన్ కూచిపూడి బాబు, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, మహిళా నాయకులు, యువజన నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మందుల అవశేషాలు తక్కువ ఉండాలి. అది మనం మొహమాటం లేకుండా రైతులకు చెప్పగలగాలి. రైతులే మనకు చెప్తున్నారు, మేము ఇన్ని అనవసరంగా చేస్తున్నాం, దీని మీద మీ అభిప్రాయం ఏంటి అని కరెక్ట్గా అడుగుతున్నారు. అడిగినప్పుడు దాన్ని ఏ రకంగా కంట్రోల్ చేయాలనేది మీకు చెప్పగలగాలి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి భూభారతి చట్టం ఈ రోజున ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ భూభారతి చట్టం వలన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి, భూమిని నమ్ముకున్నటువంటి ప్రతి వ్యక్తికి మరి ఏ విధమైన సమస్యలు ఉన్నాయో, ఏ విధమైన బాధలు ఉన్నాయో అవన్నీ కూడా సరిచేయడానికి, రైతులకి అందుబాటులోకి వాటి పరిష్కారానికి, పట్టాలు పొందడానికి, భూమి సమస్యలు పరిష్కరించుకోవడానికి మరి చక్కటి చట్టాన్ని ఈ రోజున ప్రారంభం చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి నా తరపున, పినపాక నియోజకవర్గం తరపున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పినపాక నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగం కూడా ఈ భూభారతి చట్టం రావడం అనేది మరి భూమిని నమ్ముకొని భూమి వల్ల ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి వాళ్ళందరికీ కూడా ఒక వరంలాగా ఈ చట్టాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దీన్ని భూ సమస్యలతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ భూభారతి చట్టం మరి అనుకూలమైనటువంటి చట్టం, అందరికీ ఆమోద్యవేదమైనటువంటి చట్టం కాబట్టి ఇది అన్ని విధాలుగా ప్రభుత్వం ఆలోచించి మేధావుల సలహాల సూచనలు తీసుకొని అన్ని వర్గాల యొక్క దరఖాస్తులు తీసుకొని అన్ని రకాలుగా పరిశీలించి మరి ఇవాళ ఇది భూభారతి చట్టాన్ని ఇవాళ ప్రారంభం చేయడం అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. దీన్ని రైతాంగం కానీ భూమిని నమ్ముకున్నటువంటి ప్రజలందరూ కూడా ఈ చట్టం ద్వారా వారి యొక్క సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ఒక చక్కటి వేదికగా భూభారతి చట్టం ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రాజకీయాలకు అతీతంగా రైతు అనే వాళ్లకు అందరికీ న్యాయం జరగాలి. న్యాయం జరగకపోతే అది ఏ లెవెల్ వెళ్ళొచ్చు కూడా ఈ చట్టంలో ఉంది. ఈ రోజున 5 గంటలకు మన ముఖ్యమంత్రి గారు ప్రారంభం చేస్తా ఉన్నారు. హైదరాబాద్లోని శిల్పా వేదిక కేంద్రంగా ఈ భూభారతి చట్టం ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. మన చట్టం, కొత్త చట్టం అమల్లోకి వస్తుంది ఈరోజు. అదేవిధంగా పోర్టల్ కూడా, మన పోర్టల్ కూడా ఈ రోజునే మనం ప్రారంభమవుతుంది. పోర్టల్ కూడా మరి ఎక్కడున్నా చూసుకోవచ్చు. మన తాతారావు గారు, ఏడీఏ గారు మాట్లాడుతూ కూడా ఈ చట్టం గురించి ఉద్దేశాలు చెప్పారు. గతంలో ఉన్నటువంటి బాధలు కష్టాలు ఎవరికి గురి కాకుండా పాత పద్ధతుల్లో ఎంఆర్ఓలకి అధికారాలు, మరి ఆర్ఐ ఈఆర్ఓ వ్యవస్థ లేదు, గతంలో తీసేశారు, ఈఆర్ఏ వ్యవస్థ లేదు, దాన్ని కూడా పునరుద్ధరణ. రాబోయే కొద్ది రోజుల్లోనే కొత్తగా సర్వేర్ల నియామకం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సర్వేర్ల సంఖ్య ఎంత, దానికి దాదాపు 6 నుంచి 8 వేల వరకు కొత్త సర్వేలు కూడా నియమించే కార్యక్రమానికి మన గవర్నమెంట్ శ్రీకారం చుట్టింది. ఎక్కడ భూమి సమస్య ఉన్నా, ఏ మండలంలో ఉన్నా వెంటనే సర్వేర్ అందుబాటులో ఉంటాడు. ఆ భూమికి సంబంధించినటువంటి వివరాలు సేకరించి ఆ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా ముందుకెళ్ళడం జరుగుద్ది. మరి భూభారతి చట్టం రైతుల పాలిట వరంలాగా మరి నేను ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. మరి వాళ్ళందరికీ పట్టాలు నేను చెప్తా ఉన్నా, మీ ఎమ్మెల్యేగా గతంలో ఏదో జరిగిందో జరిగింది, అయిపోయింది. గతంలో నేను మాట్లాడదలుచుకోలేదు, గతంలో పోదలుచుకోలేదు. ఇవాళ ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతు సోదరులు, ఇక్కడ ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి మనకు ఏజెన్సీ ప్రాంతంలో, మీకు తెలియదు కాదు. రైతు సోదరులు ఎవరైనా సరే మీ భూమి విషయంలో ఎవరైనా అధికారి తేడా చేసినా, ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ మీకు ఏదన్నా పని చేయకపోతే నా దృష్టి తీసుకురండి. మీ ఎమ్మెల్యేగా తప్పనిసరిగా మీ భూముల విషయంలో భూభారతి లక్ష్యం ఏదైతే ఉందో, మన ప్రభుత్వ ఆలోచన విధానం ఏదైతే ఉందో అది మీకు మరి భూపరంగా కొత్త పాస్బుక్లు వచ్చే దాంట్లో కానీ, పట్టాల విషయంలో కానీ, ఇంకేదైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించే దాంట్లో కూడా సాదా బైనామాలు కూడా రెగ్యులరైజ్ చేసే దాని గురించి కూడా ఈ చట్టంలో ఉంది. ఇంకా అనేక అంశాలను ఇందులో పెట్టింది రకరకాలుగా ఆలోచించి. కాబట్టి ఇవాళ మండల స్థాయిలోనే కలెక్టర్ దగ్గరకు అవసరం లేదు, హైదరాబాద్ పోని అవసరం లేదు. మరి రైతు అంత దాకా పోలేడు కాబట్టి అందరూ పోయే పరిస్థితి స్తోమత ఉన్నది కాబట్టి మరి వాళ్ళ చట్టం ఈ చట్టం వస్తున్న సందర్భంలో తెలంగాణ వ్యాప్తంగా మరి ఈ రోజున రైతు వేదికల్లో మన ప్రభుత్వం మరి ఈ పథకాన్ని ప్రారంభిస్తున్న సందర్భంలో అన్ని రైతు వేదికల్లో కూడా ఈ రైతులకు సంబంధించినటువంటి మరి అందరినీ కూడా ఇక్కడ సమీకరించి వ్యవసాయ శాఖ అధికారులు కూడా అందరూ కూడా ప్రజాప్రతినిధులు కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం వీక్షించుకొని ఆ వివరాలు తెలుసుకొని మరి ఈ రోజు నుంచి పోర్టల్ చట్టం అమల్లోకి వస్తూ ఉంది. అదేవిధంగా పోర్టల్ కూడా ప్రవేశపెడతా ఉన్నారు. ఇవాళ ఆ పోర్టల్ ద్వారా కూడా అన్ని వివరాలు తీసుకొని ముందుకెళ్ళడానికి ఒక చక్కటి చట్టం, మంచి చట్టం. రైతులకు రుణమాఫీ ఎంత మా రుణమాఫీ అయిందంటే 7,32,11,055 రూపాయలు. మామూలు కాదు. ఒక మణుగూరు మండలంలో అంత సింగరేణి బొగ్గుబావులు, అటు బీటీబీఎస్ అన్ని భూములు పోయినాయి. తవ్వడం అడుగులు కూడా మాయమవుతున్నాయి, భూములు పోతా ఉన్నాయి ఈ ప్రాజెక్టుల వల్ల, బొగ్గుబావుల వల్ల. తక్కువ ఉంటుంది మన మండలం నియోజకవర్గంలో చూస్తే మన మండలంలో వ్యవసాయ సాగు తక్కువ, రైతు సోదరులు తక్కువ. అటువంటిది మరి 7,32,11,055 రూపాయలు మరి రుణమాఫీ కింద మన రైతులకు మన గవర్నమెంట్ పెట్టిన పథకంలో 1180 మంది రైతులకు ఈ మండలంలో రుణమాఫీ జరిగింది. అదొకటి. అదే కాకుండా ఇవాళ బోనస్ విషయంలో మరి ఈ మండలంలో సన్నాలు ఏదైతే మన వానాకాలం పంటలో రైతులు కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు కేంద్రాలు అమ్ముకొని లబ్ధి పొందినటువంటి రైతుల సంఖ్య బోనస్కు సంబంధించి మొత్తం 696 మంది రైతులు, 696 మంది రైతులు మరి చూసినప్పుడు 51,942 క్వింటాలు ధాన్యం అమ్మారు. అమ్మితే వాళ్లకు మద్దతు ధర ఎంత వచ్చిందంటే మద్దతు ధర కింటాకి 2,320 రూపాయలు వానాకాలం పంటకు సంబంధించి. మరి ఆ రకంగా అమ్మితే మద్దతు ధర 12,05,05,444 రూపాయలు వచ్చింది. మన మణుగూరు మండలం లెక్కే నేను చెప్పేది, నియోజకవర్గానికి కాదు. మన మణుగూరు మండలంలో మద్దతు ధర 12 కోట్ల రూపాయల 5,05,440 రూపాయలు రైతులకు మద్దతు ధర వచ్చింది. వారికి వచ్చిన బోనస్, వారు అమ్మిన ధాన్యం 696 మంది రైతులు మరి సన్నధాన్యం అమ్మితే మరి మొత్తం బోనస్ 2,59,71,000 2,59,71,000 రూపాయలు బోనస్ కింద వచ్చింది. మామూలు విషయం కాదు. బోనస్ 100 క్వింటాలు అమ్మితే 50,000, 200 క్వింటాలు అమ్మితే 1,00,000 రూపాయల బోనస్. మరి రైతు సోదరులకు 2,59,71,000 రూపాయలు రావడం అంటే ఇంతకంటే పండగ ఏముంటుంది రైతుకి? దేశంలో ఎక్కడ లేదు ఈ బోనస్. మద్దతు ధర మంచిగా ఉంది ఈ రోజున 2,320 రూపాయలు. కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి ఇవాళ చాలామంది రైతులు మరి ఇవాళ కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం అమ్ముకొని ఈ గవర్నమెంట్ ప్రకటించినటువంటి పథకం బోనస్ పథకంలో మీరందరూ కూడా లబ్ధి పొందినందుకు 690 మంది రైతులు ఈ బోనస్ పథకాన్ని అందుకున్నందుకు వారికి పేరు పేరున నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.